పిడుగురాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న గురిజాల శాసనసభ్యులు ఇరవతి శ్రీనివాసరావు గారు పిడుగురాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నూతన సంవత్సరం సందర్భంగా జనవరి ఒకటవ తారీఖున పంపిణీ చేయవలసిన పెన్షన్లను రాష్ట వ్యాప్తంగా ఒకరోజు ముందుగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అనగా నేడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో గురిజాల శాసనసభ్యులు ఇరవై శ్రీనివాసరావు గారు పాల్గొని పిడుగురాల పట్నంలోని ఆరవ వార్డుకు చెందిన వివిధ రకాల పెన్షన్దారులకు పెన్షన్లు అందజేసి అనంతరం గురచల నియోజకవర్గ ప్రజలకు శాసనసభ్యులు ఇరపతి రేని శ్రీనివాసరావు గారు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పిడుగురాలపట్నం మున్సిపల్ ఏఈ రాఘవేంద్రరావు గారు మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది పెన్షన్ లబ్దిదారులు పిడుగురాల పట్టణంలోని వివిధ హోదాల్లో ఉన్న కుటుంబ నాయకులు కార్యకర్తలు అభిమానులు యువత మహిళలు పాల్గొనడం జరిగింది ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్లు ముప్పై ఒకటో తారీఖునే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని అమలు చేస్తూ ఉన్నారు ఇక కొంత కొత్త సంవత్సరం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు అదేవిధంగా పౌరులందరూ కూడా కొత్త సంవత్సరం మరి వేడుకల్లో కానీ లేకపోతే కొత్త సంవత్సరం ఆరంభలో పాగుతంబలుగుతూ అనేక కార్యక్రమాలు కూడా పాల్గొంటారు సో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా మరి పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం అంతకుముందు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాకా రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేస్తా అని ఒకసారి కాకుండా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వచ్చారు అదేవిధంగా పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్ర విభజన టైంలో రెండు వందల డబ్బులు పెన్షన్ ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు అక్కడ నుంచి రెండు వేల రూపాయలు కూడా చేయడం జరిగింది సో ఈరోజు ఎన్నికల హామీని నెరవేర్చే దాంట్లో ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చర్చతో పనిచేస్తూ ఉంది త్వరలో హౌసింగ్ కానీ లేకపోతే ఈరోజు మనం మీడియాలో కూడా చూసాం ఉగాది నుంచి ఆర్టీసీ బస్సులో మహిళలు కూడా వచ్చిన ప్రయాణం కానీ సూపర్ స్టార్స్ కార్యక్రమాలను కూడా అమలు చేసేదానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది అందులో ఉచితంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ కూడా కూడా అది స్టార్ట్ అయింది రహదారుల నిర్మాణం అదేవిధంగా హౌసింగ్ ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ నదుల అనుసంధానం ఇవన్నీ కూడా మనం చూస్తే పంతొమ్మిది నాలుగు మధ్య విచ్ఛిన్నమైపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ట్రాక్ మేడం తీసుకొచ్చి ఆర్థిక పరిస్థితిని మళ్ళీ పునరుజ్జీవం చేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధిలో పరుగులు పెట్టేదానికి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయకత్వంలో పనిచేస్తూ ఉంది అలాగే మన గుజ్వల నియోజకవర్గం కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని మరల శాంతి పద్ధతిని కూడా దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి వైపు గురుజువాల్ నియోజకవర్గం తీసుకెళ్లేదాన్ని కూడా మేము కూడా కృషి చేస్తా ఉన్నాం ప్రజలందరూ సహకారం మీడియా సహకారం తీసుకొని కూడా అన్ని రంగాలు కూడా ముందుకెళ్తాం ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఒక ఫ్యాక్షనిస్ట్ పరిపాలన ఇంటికి పంపించడానికి మరి రెండు వేల ఇరవై నాలుగు ఒక మంచి మెజార్టీ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి ఇచ్చింది ఆ స్ఫూర్తితోనే ఇరవై ఐదుకి స్వాగతం మొలుపు ఇరవై ఐదులో కూడా మరింత ఉత్సాహంగా స్ఫూర్తితోనే రాష్ట్ర అభివృద్ధి కోసం గుజరాత్ అభివృద్ధి కోసం కూడా తప్పకుండా పనిచేస్తుంది